హలో స్టూడెంట్, నేను మీ uncle Tirupati Thandra and welcome back to Inspire Soft Skills. ఎందుకు చదవాలి? పబ్లిక్ ఎగ్జామ్లో మంచి మార్కులు ఎందుకు తెచ్చుకోవాలి? చదువు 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 చదువు. ఇంట్లో అమ్మా నాన్న గోల, స్కూల్కి వెళ్తే టీచర్స్ గోల, అంతా గోల గోల గోల. ఛ, ఏంటి గోల అని మీకు అనిపించవచ్చు. దీనికి ఆన్సర్ చెప్పు. నీకు డ్రెస్ కొనలేదని, నీకు బ్యాగ్ కొనలేదని, నీకు నచ్చిన పెన్నో సంథింగ్ ఏదో కొనలేదని చెప్పేసి ఫస్ట్ క్లాస్ నుంచి ఇప్పటి వరకు, అంటే 10వ తరగతికి వచ్చిన తర్వాత కూడా నువ్వు అల్లరి గోల గోల చేస్తుంటే ఛ ఏంటి గోల అని నీ తల్లిదండ్రులు, మీ అమ్మా నాన్న ఎప్పుడైనా అనుకున్నారా? మనసు బాగున్నా లేకపోయినా వృత్తి ధర్మం కోసమో, పిల్లలు బాగుండాలి అన్న ఉద్దేశం కోసమో నీలాగే సర్దిగట్టుకొని స్కూలుకు వచ్చి గొంతు పోను నీకోసం పాఠాలు చెప్పి చదువుకోనరా అంటే మీరు చేస్తున్న అల్లరిని చూసి, గోలను చూసి ఛ ఏంట్రా ఈ గోల అని మీ టీచర్ ఎప్పుడైనా అన్నాడా? నీకు తెలుసా నీ జీవితంలో ఈ పబ్లిక్ ఎగ్జామ్ చాలా చాలా ముఖ్యమని నీ తల్లిదండ్రులు తమ గుండెను చేతిలో పెట్టుకొని నీ సక్సెస్ కోసం వెయిట్ చేస్తున్నారని, మీరు స్ట్రెస్కి గురవ్వద్దని చెప్పి మీకు తెలియని ఎంతో స్ట్రెస్కి నీ అమ్మా నాన్న గురవుతున్నారని. నీకు కనిపించే నీ అమ్మా నాన్న నవ్వుతున్న బొమ్మలు మాత్రమే, కానీ నీకు కనిపించని అమ్మా నాన్న నీ సక్సెస్ కోసం వెయిట్ చేస్తున్న నిర్భాగ్యులరా. ఒక్కసారి తెల్లవారుజామున లేచి మీ అమ్మా నాన్న ముఖం చూడు. వాళ్ళు ప్రశాంతంగా పడుకున్నారని నీకు కనిపించవచ్చు, కానీ నీకోసం కలగంటున్నారన్న విషయం నీకు తెలియదు. ఎప్పుడైనా చూసావా? పొద్దున్న లేచిన మొదలు నీకు టిఫిన్ సర్ది, బ్యాగ్ సర్ది, నువ్వు అన్నం తిన్నంటే టిఫిన్ తిన్నంటే నీకు తినిపించి నిన్ను స్కూలుకు పంపించి కాళ్ళు నొప్పిలేస్తుంటే బెడ్ మీద పడుకొని అమృతాంజన్ రాసుకున్న అమ్మని ఎప్పుడైనా చూసావా? ఎందుకు ఇదంతా చేస్తుంది అని అంటే కేవలం నీ సక్సెస్ కోసమే. ఎప్పుడైనా చూసావా? నీ బుక్స్ కోసం, నీ బట్టల కోసం, నీ ఫీజు కోసం నానా యాతనలు పడుతూ, నానా చాకరీ చేస్తూ, తిని తినక తన ఆరోగ్యాన్ని పాడు చేసుకొని నీకు బట్టలు కొనాలన్న ఉద్దేశంతో కొంత సేవ్ చేసి తను రంధ్రాలున్న బనియను వేసుకున్న మీ నాన్నని ఎప్పుడైనా చూసావా? ఎందుకు ఇదంతా అంటే కేవలం కేవలం నీ సక్సెస్ కోసమే. ఎందుకు చదవాలంటే ఇగో ఇందుకోసం చదవాలి. అమ్మ నాన్నను, టీచర్ను సంతోష పెట్టడం కోసం చదవాలి. వాళ్ళ త్యాగం ఫలించడం కోసం చదవాలి. నీ డ్యూటీ కేవలం చదవడం మాత్రమే కదా నాన్న. నీ డ్యూటీ నువ్వు సక్రమంగా చేయకపోతే ఎలా? అదే అమ్మా నాన్న నీ చదువు కోసం, నీ బట్టల కోసం, నీ ఎదుగుదల కోసం కష్టపడకపోతే, తను తన డ్యూటీ చేయకపోతే నువ్వు సుఖంగా ఉండగలవా? నీ అమ్మా నాన్న నీకు చదువు చెప్పిన టీచర్ ఎప్పుడు సంతోషపడతారు తెలుసా? నీ ఫోటో నీ స్కూల్ వాల్ బ్యానర్ మీద చూసినప్పుడు, నీకు మంచి మార్కులు వచ్చినప్పుడు, నిన్ను అందరూ పొగుడుతున్నప్పుడు, ఒక్క 20 రోజులు అన్నీ పక్కన పెట్టి నీకోసం ఎంతో చేసిన, ఎంతో ఇచ్చిన మీ అమ్మా నాన్నల కోసం, నీకోసం ఎన్నో త్యాగాలు చేసిన నీ టీచర్స్ కోసం అంతా వదిలిపెట్టి ఎంతో ఎంతో ఇష్టంగా చదువు. ఎగ్జామ్ అంటే భయం వద్దు. ఇప్పటి వరకు చదివింది ఒక ఎత్తు, ఇప్పుడు చదివేది మరో ఎత్తులా చదువు. మంచి మార్కులు వస్తాయా లేదా అన్న విషయం పక్కన పెట్టు. నీ శక్తికి మించి ఎఫర్ట్ పెట్టు. మార్కులు పరిగెత్తుకుంటూ వచ్చి నీ జేబులో పడతాయి. అమ్మా నాన్నల కళ్ళల్లో ఆనందాన్ని చూడడానికి చదువు. నీకు చదువు చెప్పిన టీచర్ తలెత్తుకునేలా చదువు. నువ్వు ఎదిగి పెద్ద పెద్ద చదువులు చదువుకున్న తర్వాత నీ మెమో, నీ 10th class memo ప్రౌడ్గా చూపించడానికి చదువు. నీ పై చదువులు చదవడానికి, నీ జీవితంలో మరో ఎత్తుకు ఎదగడానికి ఈ ఎస్ఎస్సి ఎగ్జామ్ చాలా ముఖ్యం కాబట్టి, తొలి మెట్టు కాబట్టి చదువు. దేశానికి ఉపయోగపడే ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్, రాజకీయవేత్త, వ్యాపారవేత్త, ఏది కావాలన్నా ఈ ఎస్ఎస్సి మాత్రం మొట్టమొదటి స్టెప్. నువ్వు ఎదగడానికి కసితో చదువు. నాన్న ఒక విషయం గుర్తుపెట్టుకో, అమ్మ నాన్నలను టీచర్ను ఆనందపరిచే మొట్టమొదటి అవకాశం వచ్చింది, యూటిలైజ్ చేసుకో. ఒక్క 20 రోజులు, ఒకే ఒక 20 రోజులు చదువు తప్ప మరి ఏ ధ్యాస లేకుండా, ఒత్తిడికి గురి కాకుండా బాగా చదివి ఎగ్జామ్ రాయి. రిజల్ట్ ఎలా వచ్చినా పాజిటివ్గా తీసుకో. All the best.